జై సీతారాం. చరిత్ర ప్రకారం ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల్లో ఎన్నో కోట్ల మంది అమాయకులు అకారణంగా ప్రాణాలు పోగొట్టుకున్నారు. గడిచిన శతాబ్దంలోనే 2 ప్రపంచ యుద్ధాలు జరిగాయి. కోట్ల మందిని బలి తీసుకున్నాయి. మూడవ ప్రపంచ యుద్ధం కనుచూపు మేరలో అణ్వాయుధాలతో కవ్విస్తోంది. అదే జరిగితే మిగిలేది శూన్యమే. ఆ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపగలిగేది రామరాజ్యం మాత్రమే. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. అసలు యుద్ధాల లక్ష్యం ఏమిటి? పరాయి దేశపు సంపదలు దోచుకోవడం, పరాయి దేశపు స్త్రీలను చెరబట్టడం. అలా దోచుకున్న సంపదల లక్ష్యం ఏమిటి? స్వంత దేశంలోని పరస్త్రీలను చెరబట్టడం. రాముడి భార్య సీత పతివ్రత, రావణాసురుడి భార్య మండోదరి మహాపతివ్రత. అదేమిటి? సీత కంటే మండోదరి మహాపతివ్రత ఎందుకు? సీతమ్మ జీవితం సౌకర్యవంతం, కంఫర్టబుల్ జోన్. కారణం, సీతమ్మ భర్త రామయ్య ఏకపత్ని వ్రతుడు. మండోదరి కూడా పతివ్రతయే. కానీ ఆమె భర్త రావణాసురుడు రాముడిలా ఏకపత్ని వ్రతుడు కాడు. కాముకుడు, పరస్త్రీ వ్యామోహ పిపాసి. అందమైన ఆడది కనిపిస్తే చాలు నయానా భయానా ఆమెను అనుభవించవలసిందే. ఆ పరస్త్రీ వ్యామోహమే రాముడితో యుద్ధం చేయించింది, సర్వనాశనం చేయించింది. అటువంటి రాక్షసుడికి భార్యగా బ్రతకడం ఎంత దౌర్భాగ్యం. కనుక సీత పతివ్రత అయితే మండోదరి మహాపతివ్రత. ఈనాడు దేశంలో రావణాసురులు ఎక్కువయ్యారు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు ఎక్కువయ్యారు. మీరు సరిగ్గానే విన్నారు. మళ్ళీ చెబుతున్నా, స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు ఈనాడు ఎక్కువయ్యారు. నానాటికి ఎక్కువవుతున్నారు. అలాంటి రావణాసురుల వల్లే జీవన్మరణ సమస్యల అగ్నిగుండంలో సమాజం దహించుకుపోతోంది. జై హింద్, జై సీతారాం.